Good evening to all అండి. మనకు తెలంగాణ హిస్టరీ మరియు తెలంగాణ కల్చర్ కానీ, తెలంగాణ హిస్టరీ, తెలంగాణ మూమెంట్ కానీ వీటికి సంబంధించి ఎక్కడెక్కడైతే మనకు అంకెలు కానీ సంఖ్యలు కానీ నంబర్స్ కనిపిస్తాయో వాటిని అన్నింటినీ ఒక దగ్గర రాసేసుకొని ఒక ఒకే నంబర్ పైన ఉన్నటువంటి విషయాలను ఒకే దగ్గర అక్యుములేట్ చేసి రాసేస్తే మనం ఒక ఫైవ్ ఫోర్ ఫైవ్ టైమ్స్ చాలా రిపీట్ చేస్తే పర్మనెంట్ పర్మనెంట్ మెమొరీకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుందని వీడియో ప్లాన్ చేశాను. సో ఇక్కడ మీరు ఈ ప్రయాణంలో మీకు ఎక్కడైనా టాపిక్స్ చదువుతున్నప్పుడు కానీ ఆ నంబర్కి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే మీకు కనిపిస్తాయో వాటిని అన్నింటినీ ఒక దగ్గర తెచ్చేసేసి రాసేసుకుంటే మీకు షార్ట్కట్లో చాలా తక్కువ టైంలో ఎక్కువ సబ్జెక్ట్ను మీరు స్క్రోల్ చేయగలుగుతారని చెప్పేసి నా యొక్క ఆలోచన అండి. సో నాకు వీలైనట్టుగా నేను నేను చదువుతున్న నేను అంటే రిఫర్ చేసినటువంటి పుస్తకాలు ఎక్కడైనా కనిపించినాయి వాటిని అన్నింటి కూడా షార్ట్కట్లో ఇలా డిజైన్ చేశాను. మీరు కూడా వాటిని అన్నింటినీ ఈ విధంగానే ప్లాన్ చేసుకుని రాసేస్తే తక్కువ సమయంలో మీరు ఎక్కువ సబ్జెక్ట్ను గెయిన్ చేసే అవకాశం ఉంటుందని. సో ఇలాగే రాసుకుని ఇలాగే ప్లాన్ చేయండి. కాకపోతే దీన్ని ఇంప్రూవైజ్ చేయండి అండి. అంటే నా కళ్ళకు ఇవి కనిపించాయి. సో మీరు ప్రిపేర్ అవుతున్నప్పుడు మీరు మెనీ బుక్స్ రిపీట్ చేస్తున్నప్పుడు మీకు ఎన్నో విషయాలు కూడా కనిపిస్తుంటాయి. వాటిని అన్నింటిని కూడా ఒక దగ్గర రాసుకుని ప్లాన్ చేయండి. ప్రారంభిద్దాం వీడియోని. సో మనకు నంబర్ వన్ తీసుకోండి, మొద మొదటి అనుకోండి, లేకపోతే మొదటి అనుకోండి. మనకు నైన్టీన్ సిక్స్టీ నైన్ తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు మొదటి వాడు ఎవరు? మంత్రి పదవికి రాజీనామా చేసినటువంటి తెలంగాణకు చెందినటువంటి ప్రముఖ వ్యక్తి ఎవరు? మొట్టమొదటి వారు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు, కార్మిక మంత్రి కొండా లక్ష్మణ్ బాపూజీ. ఇక్కడ కా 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 కొండ ఏ డిస్టిక్ అండి తనది? సో ఆసిఫాబాద్, కొమరంభీం. కా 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 మూడు కాలనుకోండి, కా క్యూ. కొండా లక్ష్మణ్ బాపూజీ కార్మిక మంత్రిగా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు చెందినటువంటి వాడు. సో నైన్టీన్ సిక్స్టీ నైన్ మూమెంట్లో మొదటిసారిగా మంత్రి పదవికి రాజీనామా చేసినటువంటి వ్యక్తి. Next nineteen sixty nine same moment లోపల మొదటి బంద్ ఏ రోజున మీరు పాటించారు? మొదటి బంద్ ఏ రోజున పాటించారు? అది కూడా తీసుకున్నట్లయితే మనకు three three nineteen sixty nine మొదటి బంద్ ఏ రోజు ఏ రోజు చేశారండి? జనవరి మూడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో. సో మొదటి బంద్ను నిర్వహించడం జరిగింది. ఏ మూమెంట్లో? నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమంలో. నెక్స్ట్ ముస్లిం క్యాలెండర్లో, ముస్లిం యొక్క పంచాంగంలో క్యాలెండర్లో మొదటి నెలగా దేన్ని పేర్కొంటారండి? మొహర్రంను. అంటే ఈ మొదటి అంటే ఫస్ట్ అనేటువంటిది తీసుకుంటే ఈ మూడును ఒక దగ్గర రాసేసుకుని మీరు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ రిపీట్ చేస్తే it's goes to permanent memory. మొదటి మంత్రి మంత్రి పదవికి రాజీనామా చేసిన మొదటి వాడు కొండ లక్ష్మణ్ బాపూజీ, కార్మిక మంత్రి కొమరంభీం ఆసిఫాబాద్. మొదటి బంద్ జనవరి మూడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. సేమ్ మళ్ళీ జనవరి మూడు మనం తీసుకుంటే మనకి రెండు వేల పది లోపల ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి గర్జన ఏదైతే అవన్నీ ఉన్నాయో అంటే ఇంప్రూవైజ్ చేసుకోవడం, టాప్ సబ్జెక్ట్ని ఇంప్రూవైజ్ చేసుకోవడం, అనర్గళంగా మీరు మోర్ ప్రాక్టీస్ చేసి వీటిని అన్నిటి ఒక దగ్గర తెచ్చేసుకుంటే మనకు తక్కువ సమయంలో we can remove, మనం ఎక్కువ prepare, we can prepare more subject అన్నట్టు. సో ఆ విధంగా సింప్లిఫై చేసుకోవడం అంటారు దీన్ని. సో నెక్స్ట్ మొదటి నెల దేన్ని జరుపుకుంటారండి? మొహర్రం, మొహర్రం మజిలీ. సో ఇటు నడవడము అవన్నీ కూడా మనకు ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను, అలా ఫాలో అవ్వండి. సో రెండు నంబర్ తీసుకోండి. ఆసియాలో మెదక్ క్యాథడ్రల్ చర్చ్ రెండవ అతిపెద్దది. మెదక్ క్యాథడ్రల్ చర్చ్ ఆసియాలోనే రెండవ అతిపెద్దది. నెక్స్ట్ రెండు వేల ఒకటి స్థానిక సంస్థల ఎన్నికల్లో వల్ల మనకు టీఆర్ఎస్ పార్టీ రెండు స్థానాలు గెలిచింది, జెడ్పీ చైర్మన్ స్థానాలు. ఒకటి నిజామాబాద్, రెండవది కరీంనగర్. సంతోష్ రెడ్డి గారు, కేవి రాజేశ్వరరావు గారు. He's from Karimnagar, he's from Nizamabad. ఎన్ని సీట్లు? రెండు సీట్లు. ఎన్ని జెడ్పీ చైర్మన్ స్థానాలు అండి? రెండు. టూ థౌజండ్ వన్ స్థానిక సంస్థల ఎలక్షన్. నెక్స్ట్ టూ థౌజండ్ నైన్ మనకు టూ థౌజండ్ నైన్లో ట్రయాంగిల్ సిరీస్ అని చెప్పుకున్నాము. టీఆర్ఎస్, టీడీపీ, ఈ సిపిఐ, సిపిఎం ఇవన్నీ ఒకవైపు, ప్రజారాజ్యం ఒకవైపు, తర్వాత కాంగ్రెస్ ఒకవైపు. ఈ ట్రయాంగిల్ సిరీస్లో టీఆర్ఎస్ రెండు టీఆర్ఎస్కు రెండు ఎంపీ స్థానాలు వచ్చాయి. కేసీఆర్ గారు మహబూబ్ నగర్ నుంచి, శాంతి గారు విజయశాంతి గారు మెదక్ నుండి. ఈ రెండు నంబర్ తోటి ఈ మూడు విషయాలు ఒక దగ్గర రాసుకుని ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ మూడవ ప్రధాని మీర్ ఆలం ఖాన్. సో ఈయన సాలార్జంగ్, మొదటి సాలార్జంగ్ తాతగారు. మీర్ ఆలం ఖాన్దే నెహ్రూ దగ్గర జవహర్లాల్ జవహర్లాల్ నెహ్రూ జూ పార్క్ దగ్గర మనకు మీర్ ఆలం చెరువు ఉంటుందని ఆల్రెడీ చెప్పుకున్నాము. ఎవరైనా సాలార్జంగ్ గారి యొక్క తాతగారు అనుకోండి, మూడవ ప్రధాని. నెక్స్ట్ వశిష్ఠ భార్గవ కమిటీని ఏర్పాటు చేశారు నైన్టీన్ సిక్స్టీ నైన్ ఏప్రిల్ లోపల ఈ శ్రీమతి ఇందిరాగాంధీ గారు. అందులో ఉన్నటువంటి సభ్యులు ముగ్గురు, వశిష్ఠ భార్గవ, భూషణ్ భార్ మాధుర్, భార్గవ భూషణ్ మాధుర్, భార్గవ భూషణ్ మాధుర్. ఈ త్రీ నెంబర్ పైన రెండు విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. నెక్స్ట్ నాలుగు నంబర్ తీసుకుంటే సమ్మక్క సారక్క జాతర మనకి ఎన్ని రోజులు జరుగుతుంది? నాలుగు రోజులు జరుగుతుంది. తెలంగాణ ధూమ్ధాం రసమయి బాలకిషన్ గారు, నాగరాజు గారు ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి తెలంగాణ ధూమ్ధాం ఈ ఇది నాలుగు సదస్సులు నిర్వహించింది. ఆల్రెడీ నేను ఇంతకుముందు చెప్పానండి. కిషన్ గారు కేఐఎస్ఎస్హెచ్ అని రాసుకోండి. సో కే ఫర్ మొదటి సభ కరీంనగర్, సారీ సారీ అండి కామారెడ్డి, రెండవ ఎస్ ఫర్ ఎస్ఆర్డి, మూడవ ఎస్ ఫర్ సిద్దిపేట, నాలుగు హెచ్ ఫర్ హైదరాబాద్. ఈ నాలుగు సదస్సులు జ్ఞాపకం పెట్టుకోండి. తెలుగు భాష భారతదేశంలో నాలుగవ ఎక్కువ మంది మాట్లాడే భాష, ఎన్నవ? నాలుగవ. నెక్స్ట్ నాలుగు భవనాల సముదాయం అని ఏ ఏ ప్యాలెస్ అంటారండి? చౌమహల్లా ప్యాలెస్ అంటారు, చౌమహల్లా ప్యాలెస్ అంటారు. దీని ఇప్పుడు స్టార్ హోటల్గా మారిపోయింది. చౌమహల్లా ప్యాలెస్ నాలుగు భవ భవనాల సముదాయం. ఈ ఫోర్ అనేటువంటి డిజిట్ పైన ఈ నాలుగు విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. సమ్మక్క సారక్క జాతర నాలుగు రోజులు జరుగుతుంది. తెలంగాణ ధూమ్ధాం నాలుగు నాలుగు సదస్సులు, తెలుగు భాష నాలుగో స్థానం భారతదేశంలో, నాలుగు భవనాల సముదాయం చౌమహల్లా ప్యాలెస్. ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి. ఒక టూ త్రీ టైమ్స్ చేస్తే మీకు పర్మనెంట్ మెమరీకి వెళ్ళిపోతుంది. Next come on to the fifth number. So ఐదో నంబర్ తీసుకుంటే మనకు ఐదవ ప్రపంచ తెలుగు మహాసభ పదిహేను డిసెంబర్ రెండు వేల పదిహేను నుండి పంతొమ్మిది పన్నెండు రెండు వేల పదిహేడు వరకు నిర్వహించారు. కేసీఆర్ గారు తెలంగాణ ఫార్మేషన్ అయిన తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్లో చాలా వైభవంగా ఐదవ ప్రపంచ తెలుగు మహాసభ నిర్వహించారు. మనం ఆల్రెడీ ఇంతకుముందు నాలుగు తెలుగు ప్రపంచ మహాసభలు సింపుల్ ఎలా జ్ఞాపకం పెట్టుకుని ఆల్రెడీ చెప్పాను. సో జబర్దస్త్ స్టార్ట్ చేసింది జలగం వెంగళరావు సెవెంటీ ఫైవ్లో. సో రెండోది టూ టూ అంటే టంగు టూ టూ టంగుటూరి అంజయ్య, మూడు మళ్ళీ నేదురు మల్లి, నాలుగు నల్లారి.
ఆ విధంగా ఇప్పుడు ఐదవది ఎవరండి? కేసీఆర్ గారు రెండు వేల పదిహేడు. సో ఎన్ని రోజుల పాటు? ఐదు రోజుల పాటు. మొదటి సభ నిర్వహించింది కూడా లాల్ బహదూర్ స్టేడియమే, ఐదవ సభ నిర్వహించింది కూడా లాల్ బహదూర్ స్టేడియం. రెండు కూడా ఒకటి స్టేడియం లాల్ బహదూర్ స్టేడియం. అది ఒక చిన్న విషయం జ్ఞాపకం పెట్టుకోండి. రెండు వేల పద్నాలుగు బీజేపీ ఎమ్మెల్యేలు, బీజేపీ నుంచి పార్టీ నుంచి ఎంతమంది ఎమ్మెల్యేలు గెలిచారండి? టూ థౌజండ్ ఫోర్టీన్ మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటి ఎన్నికల్లో బీజేపీకి వచ్చిన స్థానాలు ఐదు. నెక్స్ట్ పంతొమ్మిది వందల యాభై రెండు మనకు హైదరాబాద్ రాష్ట్రం, పూర్వం హైదరాబాద్ రాష్ట్రం లోపల మనకు మూడు ప్రాంతాలు ఉంటుండే. కన్నడ ప్రాంతం, మరాఠ్వాడ ప్రాంతం, మన హైదరాబాద్ ప్రాంతం, తెలుగు ప్రాంతం. సో మరాఠ్వాడ ప్రాంతం లోపల ఉన్నటువంటి జిల్లాలు అప్పట్లో ఎన్ని? ఐదు. నెక్స్ట్ ఐదవ జార్జి గారు కి ఐదవ జార్జి గారికి తర్వాత క్వీన్ మేరీ గారికి విందు ఏర్పాటు చేసినటువంటి భవనం మీద నిజాం విందు ఏర్పాటు చేశాడు. ఏ భవనంలో? చౌమహల్లా ప్యాలెస్లో. సో ఈ ఐదు విషయాలు కూడా ఒక దగ్గర రాసుకొని బైహార్ట్ చేయండి. నెక్స్ట్ ఆరో నంబర్ని తీసుకుంటే జీవీఎం గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ అని చెప్పేసి మనకు టూ థౌజండ్ థర్టీన్ లోపల సిడబ్ల్యూఎస్ సిడబ్ల్యూసి తీర్మానం చేసిన తర్వాత జూలై ముప్పై చేసిన తర్వాత మనకు తెలంగాణ ఇచ్చేస్తామని సిడబ్ల్యూసి తీర్మానంలో పేర్కొన్న తర్వాత మనకు విభజన కమిటీ వస్తుంది ఆంటోనీ. తర్వాత అక్టోబర్ లోపల మనకు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ని ఏర్పాటు చేశారు. So one plus one plus five group. So దాంట్లోపల వాళ్ళకి ఇచ్చిన టైం ఆరు వారాలు. వాళ్ళకి ఎంత టైంలో మీకు సంబంధించి గ్రూప్ ఆఫ్ మినిస్టర్ తెలంగాణ అంశానికి సంబంధించి అన్ని విషయాలు తెలుసుకొని రండి అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చిన గడువు ఎన్ని రో ఎన్ని వారాలండి? ఆరు వారాలు group of ministers. Next Kaleshwaram ప్రాజెక్టులో భాగంగా ఆరో లింక్ దేని దేని it connects in between Mallanna Sagar to Singur. Mallanna Sagar ఆరు అక్షరాలు, సింగూరు ఆరు, సింగూరు ఆరు, అతను జ్ఞాపకం పెట్టుకోండి. మల్లన్న సాగర్ నుంచి సింగూరు కలిపేటువంటి లింక్ ఎన్నోది? ఆరవది కాళేశ్వరం ప్రాజెక్టు భాగంగా. నెక్స్ట్ సెవెన్ నంబర్ తీసుకుంటే సెవెన్ ఎయిట్ ఆగస్టు ఏడు పంతొమ్మిది వందల నలభై ఏడు లోపల స్వామి రామానంద తీర్థ ఏ ఉద్యమం చేపట్టాడు? జాయిన్ ఇండియా ఉద్యమం. ఏ ఉద్యమం? జాయిన్ ఇండియా, ఆగస్టు ఏడు పంతొమ్మిది వందల నలభై ఏడు జాయిన్ ఇండియా ఉద్యమం. ఎనిమిది నంబర్ తీసుకుంటే మనకు మౌంట్ బాటన్ జూన్ మూడున మనకు భారతదేశం స్వాతంత్రం ప్రకటించబడుతుంది. సో ఆగస్టు పదిహేను నాడు భారత్ పాకిస్తాన్ రెండుగా విడిపోతుందని చెప్పినప్పుడు ఒక ఎనిమిది రోజుల తర్వాత మన నిజాం ఏమన్నారంటే మేము మాత్రం హైదరాబాద్ ఆజాద్ హైదరాబాద్ సపరేట్ దేశంగా ఉంటాం, సపరేట్ ప్రాంతంగా ఉంటాము, మేము రెండిట్లో కలవమని చెప్పేసి ఎనిమిది రోజుల తర్వాత ఎవరి ప్రకటన తర్వాత మౌంట్ బాటన్ ప్రకటన. అందుకే జూన్ జూన్ ప్రకటన ఏమంటారండి? మౌంట్ బాటన్ ప్రకటన అంటారు ఇండియన్ హిస్టరీలో హిస్టరీలో. ఎనిమిది రోజుల తర్వాత ఈయన నిజాం మేము సపరేట్గా ఉంటామని చెప్పాడు. అదే ఆజాద్ హైదరాబాద్, అదొక జ్ఞాపకం పెట్టుకోండి. తెలంగాణ అధికార మాసపత్రిక ఎడిటర్ అష్టకాల రామ్మోహన్ గారు. అష్ట అంటే ఎనిమిది కదా, సో అష్టకాల రామ్మోహన్ గారు మనకి తెలంగాణ ఇప్పటికీ మ్యాగజైన్ వస్తుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ రెగ్యులర్గా చదువుతూనే ఉంటాం. మన స్కీమ్స్ గవర్నమెంట్కి సంబంధించిన అన్ని విషయాలు ఉంటాయి. సో దానికి ఎడిటర్గా అష్టకాల రామ్మోహన్ గారు. నెక్స్ట్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ పదకొండు నాడు మనకు ఇందిరాగాంధీ గారు అష్టసూత్ర పథకాన్ని ప్రకటించారు. అప్పుడు జరుగుతున్నటువంటి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉవ్వెత్తున జరుగుతున్న ఉద్యమాన్ని కొంచెం సాటిస్ఫై చేయడానికి ఏ పథకాన్ని ప్రవేశపెట్టారు? అష్టసూత్ర పథకం. నెక్స్ట్ నైన్ నెంబర్ తీసుకుంటే అత్యల్ప అసెంబ్లీ స్థానాలు గల జిల్లా నిజామాబాద్. నిజామాబాద్ ఎన్ని స్థానాలు? ఎమ్మెల్యే స్థానాలు తొమ్మిది, అంటే పూర్వపు నిజాం పూర్వపు జిల్లాలో తీసుకుంటే. నెక్స్ట్ లంబాడాలు జరుపుకునేటువంటి తీజ్ పండుగ ఎన్ని రోజుల పాటు జరుపుకుంటారు? Nine days. లంబాడాలు జరుపుకునే తీజ్ పండుగ ఎన్ని డేస్ జరుపుకుంటారు? Nine days. తర్వాత అక్టోబర్ తొమ్మిది పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు లోపల సికింద్రాబాద్ వాడి సికింద్రాబాద్ మధ్య మన ప్రాంతంలో మొదటి రైలు ప్రయాణం జరిగింది తొమ్మిది పది పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు. నెక్స్ట్ తొమ్మిది ఎనిమిది రెండు వేల మూడు అంటే ఆగస్టు తొమ్మిది రెండు వేల మూడు మనకు ఎంఎంటీఎస్ ట్రైన్ తీసుకొచ్చారు అప్పట్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, multi modal transportation system. So August తొమ్మిది రెండు వేల మూడు. ఈ విధంగా మనకు నంబర్కి సంబంధించి తెలంగాణ మూమెంట్ కానీ, జాగ్రఫీ, తెలంగాణ ఎకనామిక్స్, హిస్టరీ ఏదైనా సరే అండి, ఒక దగ్గరికి మనం క్లబ్ చేసుకొని ఒకటే దగ్గర సమకూర్చుకొని చదివితే తక్కువ టైంలో మనకు ఎక్కువ విషయాలు తెలుసుకొని, లేకపోతే వాటిని టైఅప్ చేసేసి కానీ వాటికి లింక్ ఉన్నటువంటి వాటిని కూడా మనం టైఅప్ చేసేస్తే తక్కువ సమయంలో మనకు అప్పట్లో చెప్పేవారు ఒక బుల్లెట్కు రెండు పిట్టలు అని ఏ విధంగా అంటున్నారో, ఇక్కడ ఒకటే బుల్లెట్కు ఒక పది పదిహేను పిట్టలు రాలితేనే మనం కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇంతమంది ఇంతమంది రాస్తున్నటువంటి లక్షల మంది రాస్తున్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనము నెగ్గుకు రాగలుగుతాము, సక్సెస్ కాగలుగుతాము. ఈ విధంగా మోర్ విజన్, ఎక్కువ దూరదృష్టితో చాలా తక్కువ సమయంలో ఎక్కువ సబ్జెక్ట్ రిపీట్ చేసేలాగా మీ ఓన్ వ్యూస్ని డెవలప్ చేసుకోండి. It's nothing but creativity. Competitive exam nothing but creativity and ఓపిక అండి. ఓపిక, చాలా ఓపిక. ఎందుకంటే మీకు జాబ్ వచ్చిన తర్వాత మీరు పబ్లిక్ సెక్టార్కి వచ్చేస్తారు, సమాజంలోకి వచ్చేస్తారు. కాబట్టి అక్కడ ఎన్నో కష్టాలు ఉంటాయి. వాటిని అన్నింటినీ పరీక్షించడానికి భగవంతుడు ఇట్లాంటి ఎగ్జామ్స్ అన్ని క్యాన్సిల్ కావడం, పోస్ట్ పోన్ చేయడం, మన ఓపికలన్నిటికీ అగ్ని పరీక్ష ఇప్పుడు. అందుకనే ఓపికతో చదవండి. ఒకటి మాత్రం తప్పకుండా వాస్తవం అండి, మీరు నిజాయితీగా కష్టపడితే హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తారు. అది మాత్రం జ్ఞాపకం పెట్టుకోండి. సో thank you అండి. ఇవన్నీ కూడా మీరు నీట్గా రాసుకొని ఇంకా డెవలప్ ఇంప్రూవైజ్ చేసుకోండి. దీనికి సంబంధించిన మోర్ వీడియోస్ చేస్తుంటాను. నేనైతే ఎప్పుడు అనను, కాకపోతే ఒకవేళ మీకు నచ్చినట్లయితే మాత్రం కొంచెం ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. కొంచెం కామెంట్స్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబ్ చేయండి. Thanks to అండి, thanks to all.